సినీ ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ నిర్మాతల్లో ఎస్‌కెఎన్ ఒకరు. జర్నలిస్టుగా కెరీర్ ప్రారంభించిన ఆయన మెల్లమెల్లగా పీఆర్ఓగా ఎదిగి నిర్మాతగా మారారు. బేబీ సక్సెస్తో ఆయనకు ఎనలేని పేరొచ్చింది. కేవలం సినిమాతోనే కాదు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలతోనూ ఎస్కేఎన్కు మంచి గుర్తింపు వచ్చింది. సామాజిక మాధ్యమాల ద్వారా తన దృష్టికి వచ్చిన సమస్యలపై స్పందిస్తూ ఎక్కడికక్కడ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇప్పుడు పిఠాపురంకు చెందిన మరియమ్మ అనే మహిళకు ఆటోను బహుమతిగా ఇచ్చారు. ఏపీలో ఎన్నికల సందర్భంగా మరియమ్మ ఓ యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గెలిస్తే నా భర్త రిక్షా తొక్కిన డబ్బులతో ఊరంతా పార్టీ ఇస్తానని ఆమె ఎంతో అభిమానంతో చెప్పారు. తన భర్త రిక్షా తొక్కినా తక్కువ డబ్బులు వస్తాయని, అయినా సరే పార్టీ ఇవ్వడం మాత్రం ఖాయమన్నారు. ఆమెకు భర్త కూడా మద్దతిచ్చారు. తన భార్య మాటిచ్చిన ప్రకారం పార్టీ ఇవ్వడం ఖాయమని, తమకు ఉన్న స్తోమతతోనే మంచి పార్టీ ఇస్తామని హామీ ఇచ్చారు. అవసరమైతే రిక్షా తాకట్టు పెడతామంటూ తేల్చి చెప్పారు భార్యాభర్తలు. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. పవన్ కళ్యాణ్ పై ఆ మహిళ చూపిన అభిమానాన్ని ప్రేమతో టాలీవుడ్ Producer ఎస్‌కెఎన్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఆమె పవన్ పై చూపిస్తున్న అభిమానానికి తాను ఫిదా అయ్యానన్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలవగానే తాను ఖచ్చితంగా ఆ మహిళ భర్తకు ఆటోను గిఫ్ట్గా ఇస్తానని ప్రకటించారు. నా ఫేవరెట్ హీరో, అభిమాన నేత పవన్ కళ్యాణ్ పై ఆమె చూపించిన ప్రేమలో కల్మషం లేదు, ఎంతో నిజాయితీ కనిపించిందని అన్నారు. అన్నట్లుగానే ఆటోను బహుమతిగా ఇచ్చారు ఎస్‌కెఎన్.
విధంగా ఆవిడ కళ్యాణ్ గారు గెలిస్తే మాకున్న రిక్షా అమ్మేసి పార్టీ చేస్తాను అన్న మాటలో తోటి అభిమానిగా నాకు బాగా అందుకున్నాయి. ఆ రోజు ఒక ట్వీట్ పెట్టాను అనమాట, అమ్మ కళ్యాణ్ గారు అన్న గెలిస్తే నువ్వు రిక్షా అమ్మేక్కర్లేదు, నేనే ఒక ఆటో గిఫ్ట్ ఇస్తానని. సో ఈరోజు ఆయన అఖండ మెజార్టీతో ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన శుభతరుణంలో అమ్మకి అన్నమాట ప్రకారం ఆటో తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అమ్మకి ఇంకా ఏ బెంగ చిక్కు చింత లేకుండా. సో అందుకని ఇక్కడికి రావడం జరిగింది. హ్యాపీగా ఉంది.
అదే.
దాని కాదండి, అంటే రిక్షా అమ్మే రిక్షాకి అప్గ్రేడ్ ఏంటంటే నెక్స్ట్ ఆటో కాబట్టి అలా అనుకున్నాం, కానీ దానికి సినిమాకి పబ్లిసిటీకి ఏం సంబంధం లేదు. అలా కలిసి వచ్చింది.
సార్,
అన్నం ఉడికిందో లేదో తె తెలియడానికి మొత్తం తినక్కల ఒక మెతుకు స సరిపోతుంది. అలాగా ఆయన మార్కు చూపడం అనేది తొలి రోజు నుంచే మొదలైంది. ఒక మిస్సింగ్ అయిన యువతను వెంటనే రప్పించడం ద్వారా కానీ, వివిధ రకాల పనులు కానీ ఆయన ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల మధ్యకి వెళ్ళి అన్నీ అనుసంధానం అవటం అని, ఇంకా దానికి మనం ఆయనకి స్పెషల్గా కితాబు అక్కర్లేదు. అందరూ ప్రజలు చూస్తున్నారు, రాష్ట్రం చూస్తుంది, ప్రపంచం చూస్తుంది, దేశం గమనిస్తుంది. ప్రధానమంత్రి మోడీ గారు లాంటి వారే ఆయన తుఫాన్ అని చెప్పారు. ఆ తుఫాను మంచి తుఫాను, అందరికీ మంచి చేసే తుఫాను.
మీ
మంచిగా వాళ్ళ మనవడు మంచిగా డ్రైవ్ చేస్తాడంట. సో లైఫ్ ఎలా టర్న్ చేస్తుందని నాకు తెలియదు, ఆనందంగా ఉంది నేను ఇవ్వడం జరిగింది. అది ఎంతో కొంత వాళ్ళకి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాంటివి చెప్తే అది ఏదో సినిమా పబ్లిసిటీలా ఉంటుంది, అన్నిదా భావించకండి, అది మరోసారి చెప్తాను.
Thank you, thank you.